హాయ్ అండి, welcome back to my channel Sana something special. 1 week ముందు మా ఇంటి ఎదురుగుండా ఆవిడ నాకు కొన్ని నిమ్మకాయలు అయితే ఇచ్చారండి. అవి బాగా పండినాయి అనమాట. సో అవి ఏం చేయాలని ఆలోచిస్తుంటే నాతో పాటు ఇంకొక ఆవిడకి కూడా నిమ్మకాయలు ఇచ్చారు. ఆవిడని అడిగాను, ఏం చేశారండి నిమ్మకాయలు అంటే, నేను పచ్చడి పెట్టేశానండి అంటే, నేనేం చేయాలో అర్థం కావట్లేదంటే తీసుకండి నేను పచ్చడి పెట్టేస్తానని చెప్పి తెమ్మన్నారు. నేను ఇట్లాగ నిమ్మకాయలు ఇస్తే ఒక 15 నిమ్మకాయలు ఉన్నాయండి. 15 నిమ్మకాయల్లో ఒక కాయ పోయింది. దాంట్లోంచి 4 నిమ్మకాయలు తీసి పక్కన పెట్టి మిగతా నిమ్మకాయలన్నీ కట్ చేసేసారు. అంటే చిన్న చిన్న పీసెస్ గా కట్ చేసేసారు. ఈ 4 నిమ్మకాయలు అయితే 2 బద్దలుగా కట్ చేసి రసాన్ని పిండుకోవాలని చెప్పారు. చక్కగా రసాన్ని ఇలా తీసేసాము. అంటే కొన్ని నిమ్మకాయలు పచ్చడిలోకి సపరేట్ చేసి దాంట్లోకి ఇగురు రావడానికి ఈ రసం యూజ్ చేసుకోవాలంట. అసలు నేను నిమ్మకాయ పచ్చడి చాలా సార్లు తిన్నాను కానీ ప్రాసెస్ అనేది ఇంత ఈజీ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. ఇంకా చక్కగా రసాన్ని అంతా చక్కగా తీసేసి దాంట్లోంచి గింజలు తీసేసి జ్యూస్ ని సపరేట్ చేసేసారనమాట. ఈ నిమ్మకాయ పచ్చడి ప్రాసెస్ నాకు అస్సలు ఐడియా లేదండి. ఎప్పుడు మా అత్తయ్య పడతారు, మా అత్తయ్య పట్టి నాకు కొంచెం ఇస్తారనమాట. అదే వాడుకుంటా ఉండేదాన్ని. ఇట్లాగా రసం తీసేసిన తర్వాత ఆ రసంలో కోసిన ముక్కలన్నీ వేసేసి కొంచెం తగినంత పసుపు వేసారు. అంటే ఒక స్పూన్ వేసుకోండి, ఒక స్పూన్ వరకు పసుపు వేసారు. 2 స్పూన్లు సాల్ట్ వేసారండి. బాగా మిక్స్ చేసేసారనమాట. మిక్స్ చేసేసి మగ్గపెట్టాలి అని చెప్పారు. ఇంకా 2 డేస్ మగ్గబెట్టిన తర్వాత ముక్కలు అయితే ఇలా వచ్చేసినాయి అండి. చక్కగా మెత్తగా అయిపోయినాయి, మగ్గిపోయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఒక 3 చిన్నులపాయలు తీసుకోవాలి, కొంచెం కరివేపాకు తీసుకోవాలి. ఈ చిన్నులపాయలు 3 చక్కగా విడదీసేసుకొని పాయలు పాయలుగా మిక్సీకి పట్టేసుకోవాలి.
పెట్టాలి. పాలు ప్యాకెట్ పెట్టిస్తాను.
కరివేపాకును చిన్నులపాయలు ఇట్లా కచ్చాబిచ్చాగా పట్టేసుకున్న తర్వాత మగ్గబెట్టుకున్న నిమ్మకాయల్ని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఆ బౌల్లో వేసుకున్న తర్వాత మనం కచ్చాబిచ్చాగా చేసుకున్న చిన్నులపాయ పేస్ట్ దీంట్లో వేసేసుకోవాలి. అసలు ఈ పచ్చడి కలుపుతున్నప్పుడే చూస్తుంటే బాగా నోరూరిపోయిందండి నాకైతే. నెక్స్ట్ చిన్నులపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ మెంతి పొడి వేశారండి. ఆ తర్వాత ఒక 6 స్పూన్ల వరకు కారం వేశారండి, మసాలా కారం వేశారు. అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తో పచ్చడి పెట్టేశారు ఈవిడ. నెక్స్ట్ అవన్నీ వేసి కలిపేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేశారు. ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేశారు. ఆవిడ ఏమన్నారంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా పచ్చడి పెట్టుకుంటారు అని అన్నారండి. మీరు కూడా ఇలాగే పెట్టుకుంటారా లేదంటే మీరు వేరే ప్రాసెస్ తో పెట్టుకుంటారా నాకు కామెంట్ చేయండి. మొత్తానికి నా నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ముందు ముక్కల్లో ఆల్రెడీ మనం సాల్ట్ వేసుకున్నాం కదండి, అది కొంచెం సరిపోతుందో లేదో చూసుకొని టేస్ట్ కి తగ్గట్టు సరిపడా మళ్ళీ కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసేసుకొని ఒక 2 or 3 days ఉంటే కొంచెం కలర్ మారిపోతుందంటండి, రెడ్ కలర్ లో వచ్చేస్తుందంట. మళ్ళీ వీడియో పోస్ట్ చేయడానికి ఆల్రెడీ నేను 3 డేస్ ఆగాను. ఇంకా 3 డేస్ ఆగాల ఏంటి అని చెప్పేసి ఆల్రెడీ ఆవిడ పట్టుకున్న పచ్చడి ఉంటే అది పిక్ తీసుకున్నానండి. అది మీకు సెండ్ చేస్తున్నాను చూడండి. చూసారండి నా నిమ్మకాయ పచ్చడి నోరూరిపోతుంది కదా చూస్తుంటేనే.
చూడు ఒకసారి కొంచెం ఇది కొంచెం.
ఇంకా చక్కగా ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్లాస్టిక్ కంటైనర్ లో మనం స్టోర్ చేసి పెట్టుకోవాలంట. మగ్గిన తర్వాత టేస్ట్ ఏమో గానీ అసలు ఇప్పుడు కలిపిన తర్వాత టేస్ట్ చూస్తేనే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇదిగోండి ఆల్రెడీ పట్టిన పచ్చడి ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.